దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు పాలస్తీనాకు సంఘీభావం ప్రకటిస్తూ, గాజా పైన ఇజ్రాయెల్ దాడులను ఖండిస్తూ ఇవాళ నిరసన కార్యక్రమాన్ని rayadugamu పట్టణంలో ఇక్కడ చేస్తా ఉన్నాం. ఇవాళ ప్రపంచంలో ఇవాళ అమెరికన్ సామ్రాజ్యవాదం ఇవాళ ఇజ్రాయెల్కు అనుకూలంగా ఉండడం ద్వారానే ఇవాళ గాజా పైన దాడులు చేస్తా ఉన్నారు. ఇవాళ పాలస్తీనా యొక్క భూభాగాన్ని ఆక్రమించుకొని ఇప్పటిదాకా 39,000 మందిని, చిన్న పిల్లలు, వృద్ధులను ఇవాళ హతంగా హతమార్చడం జరిగింది. ఒక విధ్వంసకరమైనటువంటి పరిస్థితుల్లో ప్రపంచంలో అన్ని దేశాలు కూడా పాలస్తీనాకు అనుకూలంగా ఇవాళ ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు చేపడుతున్నా కూడా, ఐక్యరాజ్య సమితి ఇవాళ ప్రశ్నించినప్పటికీ కూడా పెడచెవిన పెట్టి ఇవాళ ఇజ్రాయెల్ దాడులు చేస్తా ఉన్నారు. ఇవాళ పాలస్తీనా భూభాగాన్ని లేకుండా చేయాలని, పాలస్తీనాన్ని లేకుండా చేయాలని, తరిమి కొట్టాలని చెప్పి ఆ రకమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఇవాళ ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇజ్రాయెల్ దురహంకారంతో చేస్తున్నటువంటి దాడులను యావత్ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని ఖండించాలి. అదేవిధంగా పాలస్తీనాకు అనుకూలంగా పాలస్తీనా దేశంగా ప్రకటించాలని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ఆ రకమైనటువంటి పద్ధతుల్లో ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఒకనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదం, ఇవాళ బ్రిటిష్ వారు కూడా ఇజ్రాయెల్కు అనుకూలమైనటువంటి పద్ధతుల్లో పరిపాలన చేశారు. అందుకని ఇవాళ పాలస్తీనియన్లు ఇవాళ వారి దేశాన్ని ఇవాళ విడిచిపెట్టేటువంటి విధంగా, ఇవాళ లక్షలాది మంది వలసలు పోయేటువంటి విధంగా, ఇతర దేశాల్లో తలదాచుకునేటువంటి పద్ధతుల్లో ఉన్నప్పటికీ కూడా వారిపైన యథేచ్ఛగా ఇవాళ హాస్పిటల్ పైన బాంబులు వేస్తా ఉన్నారు. ఇవాళ మొత్తం గాజా పైన, వెస్ట్ బ్యాంక్ పైన కూడా దాడులు చేస్తా ఉన్నారు. తక్షణమే ఇవాళ ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోవాలి, ఇజ్రాయెల్ దాడులను ఆపాలి, అదేవిధంగా పాలస్తీనాను ఒక దేశంగా గుర్తించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.